Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం శీఘ్రస్ఖలనానికి ఒక రెండు అద్భుతమైన చిట్కాల్ని తెలుసుకుందాము. దీనికి ముందు మా వద్ద చాలామంది కూడా మెడిసిన్ వాడుతున్నారు శీఘ్రస్ఖలనం గురించి. చాలామంది కూడా తిరుపతి టూర్కి వచ్చి కూడా అక్కడ క్యాంపుకి కూడా చాలామంది వచ్చి మా యొక్క మెడిసిన్ పొందడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మేము చెప్పడం జరిగింది, తప్పకుండా మీ అందరికీ శీఘ్రస్ఖలనం గురించి ఒక మంచి చిట్కాలు మీకు చక్కగా పనిచేయడానికి తీస్తాము, దయచేసి మీరు టచ్లో ఉండమని చెప్పడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఎక్కువ సమయం వారితో మేము వెచ్చించలేకపోయినాము, దానివల్ల చాలామంది రావడం వల్ల వీలు కాలేదు. కాబట్టి మా సబ్స్క్రైబర్స్ కానివ్వండి, మా క్లయింట్స్ కానివ్వండి, మా దగ్గర మెడిసిన్ వాడుతున్న వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఈ శీఘ్రస్ఖలనం సమస్యతో బాధపడుతున్నారో వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాలు కూడా చాలా చక్కగా పనిచేస్తాయి. వేరే వాళ్ళకి పనిచేయవా అని కాదు. అయితే ఈ శీఘ్రస్ఖలనం సమస్య కనుక మీకు స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నట్లయితే తప్పకుండా ఈ చిట్కాలు ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడతాయి. కాకపోతే చాలామంది మెడిసిన్ తీసుకున్న వాళ్ళు మాకు చిట్కాలు చెప్పండి, అవి కూడా ఫాలో అవుతాం అన్నారు అనే ఒక సదుద్దేశంతో వారిని దృష్టిలో పెట్టుకొని ప్లస్ ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఈ చిట్కాలు కూడా ఇప్పుడు చెప్పబోయే మూడు చిట్కాలు, ఈ మూడు చిట్కాలు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి శీఘ్రస్ఖలనానికి. ఎవరైతే మెడిసిన్ వాడుతున్నారో, ఎందుకంటే వాళ్ళు పథ్యం చేస్తూ ఉంటారు, మెడిసిన్ వాడుతూ ఉంటారు, వారికి చక్కగా తొందరగా రిజల్ట్ రావాలనే ఉద్దేశం గురించి ఈ మూడు చిట్కాలని చెప్పడం జరుగుతుంది. అయితే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మందికి తెలుసుకున్న విషయం ఏంటంటే అసలు శీఘ్రస్ఖలనం అంటే ఏంటి అనేది చాలా మందికి అర్థమవడం లేదు. దాన్ని క్లియర్గా మీరు గుర్తించండి. శీఘ్రస్ఖలనం అనేది చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఈ నీళ్ళ చిత్రాలు అవి ఇవి చూసేసరికి పావు గంట సేపు, అర్ధ గంట సేపు, 20 నిమిషాల పాటు చేయొచ్చు అనే ఒక అపోహలో ఉన్నారు. కానీ వాస్తవానికి బయట అది సాధ్యం కాదు. వాళ్ళు అనేక రకాల డ్రగ్స్ లాంటి కంటెంట్స్ లాంటి తీసుకోవడం వల్ల వాళ్ళు ఎక్కువసేపు మళ్ళీ మళ్ళీ కటింగ్ చేస్తూ వీడియోస్ అలా చేస్తూ ఉంటారు. అయితే వాస్తవానికి జీవితంలోకి వచ్చేసరికి, లైవ్లోకి వచ్చేసరికి ఎక్కువసేపు స్త్రీతో ప్రేరేపించడం వల్ల, అంటే శృంగారం ఎక్కువసేపు చేయడం వల్ల అంగప్రవేశం జరిగిన తర్వాత చాలా త్వరగానే వీర్యం పడిపోతుంది. అది ఎప్పుడు కానీ శీఘ్రస్ఖలనం కింద కౌంట్గా తీసుకోకూడదు. అదేవిధంగా మీరు ఏం లేకుండా కూడా నేరుగా కూడా చేయడానికి ముందుగానే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లో లేదంటే యోని ప్రవేశానికి ముందుగానే కనుక వీర్యం పడిపోతున్నట్లయితే దాన్ని మనము శీఘ్రస్ఖలనంగా గుర్తించాలి. చాలా మంది మమ్మల్ని అదే అడుగుతూ ఉంటారు, సార్ మేము ఎక్కువసేపు చేయలేకపోతున్నాం, 5 minutes 10 minutesకే అవుట్ అయిపోతుంది, దీనికి ఎలా సార్ అంటారు. 5 minutes 10 minutesకి అవుట్ అయిపోతే దాన్ని శీఘ్రస్ఖలనం అనుకోకండి.
వెంటనే వితిన్ 1 మినిట్ లోపే కనుక మీకు అయిపోతుంది అని అనుకుంటేనే అప్పుడది శీఘ్రస్ఖలనం కింద. అది కూడా రిపీటెడ్గా ఎక్కువ సార్లు అలాగే అవుతుంది అంటే మాత్రమే దాన్ని మీరు శీఘ్రస్ఖలనంగా క్యాలిక్యులేట్ చేయాలి. ఓకేనా? ఎందుకంటే సహజంగా ఇంకో కొంతమంది చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఏదో ఒకటి నీళ్ళ చిత్రాలు చూడడం వల్ల, స్త్రీలను ఎక్కువగా ఊహించుకోవడం వల్ల వీర్యం అనేది దాంతో అదే కొద్దిగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అది సహజమే, అది కూడా లోపం కూడా కాదు, అది సహజంగా జరుగుతూనే ఉంటుంది. దాన్ని కూడా మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒకటి, ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం భూతద్దంలో పెట్టి చూడడం వల్ల మనం భయానికి గురవుతూ ఉంటాం. ఆ భయమే మనల్ని బలహీనంగా తయారు చేస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఈ విషయాలలో, ఎక్కువగా లైంగిక విషయాలలో మీరు చాలా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మిమ్మల్ని మీరు పూర్తిగా నమ్మాలి. మీరు వాడే చిట్కాలను కానీ మెడిసిన్ కానివ్వండి, 100కి 100% మీరు నమ్మి వాడితేనే రిజల్ట్ వస్తుంది. మెడిసిన్ వాడుకుంటూ చిట్కాలు వాడుకుంటూ మీరు భయపడుతూ ఉంటే రిజల్ట్ మీరు ఎప్పటికీ పొందలేరు. సో ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ శీఘ్రస్ఖలనం అంటే ఏంటి అనేది దాని గురించి తెలుసుకోండి. తర్వాత మీ సమస్య గురించి డాక్టర్ గారితో మాట్లాడండి, లేదంటే మాతో కూడా మాట్లాడవచ్చు, లేదంటే దానికి సంబంధించి చిట్కాల గురించి కూడా అడగవచ్చు. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పింది క్లియర్ అని అనుకుంటున్నాను. ఈ సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో వారు వాస్తవానికి ఈ సమస్య దేని వల్ల వచ్చిందనే విషయం కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ముందుగా మనం శీఘ్రస్ఖలనం అంటే ఏంటి అనేది తెలుసుకున్నాము. దాని తర్వాత ఈ సమస్య దేని వల్ల ఎత్తుతుంది? ముఖ్యంగా నరాల బలహీనత వల్ల, శరీరంలో ఓవర్ హీట్ అవ్వడం వల్ల, అంతకుముందు మనం చేసుకున్నటువంటి హస్తప్రయోగాలు లాంటివి కానివ్వండి, ఇంకేదైనా ఎరెక్షన్ సంబంధించినటువంటి సమస్యల వల్ల కూడా ఈ శీఘ్రస్ఖలనం అనేది జరుగుతుంది. దాంతోపాటు ఓవర్ ఇంటెన్షన్స్ వల్ల, ఎక్కువగా ఎగ్జైట్మెంట్ అవ్వడం వల్ల, ఇలా అనేక రకాలైనటువంటి కారణాల వల్ల కూడా ఈ శీఘ్రస్ఖలనం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఇందులో ఏ సమస్యతో ఏదో ఒక సమస్య ఖచ్చితంగా సఫర్ అవుతూ ఉంటారు ఈ శీఘ్రస్ఖలనం గురించి. అలాంటి వారు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ వస్తుంది. మీ సమస్య ఒకవేళ తీవ్రంగా ఉంటే మెడిసిన్ కూడా వాడుకోవచ్చు. సో ఇప్పుడు ఆ చిట్కాలు ఏంటి అనేది మనం ఫటాఫట్ తెలుసుకుందాం. నేను ప్రతి వీడియో లాగానే ఈ వీడియోలో కూడా ప్రతి దానికి కూడా నేను అన్ని క్లియర్గా చెప్పడానికే ప్రయత్నిస్తూ ఉంటాను. సో దయచేసి చాలా మంది కూడా మాకు చాలా ఓపికగా వింటున్నారు, చాలా లైక్స్ చేస్తున్నారు, చాలా మంది కూడా మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారు. కొన్ని కొన్ని నెగిటివ్ కూడా వస్తాయి. సో అది సహజమే, మేము దాని గురించి కూడా పెద్దగా పట్టించుకోము. ఎందుకంటే మేము ఎలా చెప్పాలి అనుకున్న విధానాన్ని మేము అలా చెప్పాలనుకుంటాం, అలా ప్రజెంటేషన్ ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో నేను చాలా క్లియర్గా చెప్పాలని అనుకుంటాను. ఎందుకంటే సందేహాలు అనేది ఫస్ట్ తీరాలి. సందేహం తీరిన తర్వాత సమస్య ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. సో అదేవిధంగా ఇప్పుడు మనం చిట్కాలకు వచ్చేద్దాం. ఇప్పుడు మనం చేయవలసిన మొదటి చిట్కా ఏంటి అంటే, ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళు కనీసం వారానికి 3 సార్లు ఒక సొరకాయ, లేత సొరకాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని 1 లేదా 2 చెంచాల నెయ్యి వేసి ప్యాన్లో దోరగా వేయించండి. అన్నీ అవసరం లేదు, ఇక్కడ చూపిస్తున్నాన్ని కొన్ని తీసుకుంటే చాలు, ఒక బౌల్ అని తీసుకుంటే చాలు. తీసుకొని దాన్ని నెయ్యిలో వేసి ప్యాన్ మీద దోరగా ఒక 2 చెంచాల నెయ్యి వేసి దోరగా వేయించి తినేయాలి. ఇలా మీరు వారానికి కనీసం ఒక 3 రోజులు చేయడం వల్ల మీ శరీరానికి చాలా మేలు జరుగుతుంది, శీఘ్రస్ఖలన సమస్య కూడా తగ్గుతుంది. దాంతోపాటుగా ఇంకొక చిట్కా ఉంది. ఇలా చేసుకుంటూ కూడా ప్రతిరోజు ధనియాల పొడి. మనకు ధనియాల పొడి అయితే మనకి ఎప్పుడు ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది కదా. ఒక చెంచాడు ధనియాల పొడిని ఒక గ్లాసు గోరువెచ్చటి పాలలో కలుపుకొని రాత్రి పడుకునే ముందు తాగి పడుకోవాలి. ఇది కూడా మీ శీఘ్రస్ఖలన సమస్యను తగ్గించడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఓకే, ధనియాల పొడి ఒక చెంచాడు తీసుకొని ఒక గోరువెచ్చటి గ్లాసులో ఒక చెంచాడు వేసుకొని తాగి పడుకోవచ్చు. ఓకేనా. దాంతోపాటుగా ఈ మధ్యకాలంలో చాలామంది కూడా నేను ఒక చిట్కా పెట్టాను, అది కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేసింది. అది ఏంటంటే కొద్దిగా తేనెను తీసుకోండి. ఆ తేనెను ఏం చేయాలంటే కొద్దిగా దూది తీసుకొని ఆ తేనెలో తడపండి. తడిపి మీరు సంభోగానికి ముందుగా ఈ తేనె కలిపినటువంటి దూదిని తీసుకొని బొడ్డులో పెట్టుకోండి. ఓకేనా. పెట్టుకున్న తర్వాత కనుక మీరు సంభోగానికి ప్రయత్నించినట్టయితే ఎక్కువసేపు చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ చిట్కా కూడా ఇటీవల మేము తీయడం జరిగింది. దీన్ని కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది కూడా చాలా చక్కగా వర్క్ అవుతుంది సార్ చిట్కా అని చెప్పడం జరుగుతుంది. అంటే మా క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా మంది కూడా ఖచ్చితంగా వాళ్ళందరూ కాల్ చేసి వాళ్ళ రిజల్ట్ ఎలా ఉందో కూడా మేము అడుగుతూ ఉంటాము, వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి అది మేము మైండ్లో పెట్టుకొని ఎక్కువ మందికి యూజ్ అవుతుంది కాబట్టి అనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియో తీస్తూ ఉంటాము. ఈ 3 చిట్కాలు కూడా మీరు ఎట్ ఏ టైం వాడుకోవచ్చు. ఓకేనా. దీనికి అదొకటే వాడాలి ఇదొకటే వాడాలి ఏం లేదు, 3 కలిపి కూడా వాడుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. 3 చిట్కాలు కూడా శీఘ్రస్ఖలనానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. ఓకే, ముఖ్యంగా ఈ చిట్కాలను ఫాలో అయ్యేటప్పుడు మీరు వేడికి వచ్చే వస్తువులు, వాతానికి వచ్చే వస్తువుల్ని పూర్తిగా నాన్ వెజ్, డ్రింకింగ్, ధూమపానం లాంటి అన్నింటినీ కూడా పూర్తిగా మానివేయాల్సి ఉంటుంది. ఇది మాత్రం కంపల్సరీ. ఒకవేళ కనుక మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉన్నట్లయితే మీరు నేరుగా కూడా మా వద్దకు రావచ్చును. మా యొక్క address Dr.T.Narsaiah RAMU CLINIC, opposite Anitha hospital, HUZURABAD road, Parakala, Warangal district, pin code 506164. మా యొక్క మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ సమస్యల పరిష్కారాన్ని కూడా పొందవచ్చును. ఒకవేళ కనుక మీరు మా దగ్గరికి వచ్చినట్లయితే కంపల్సరీ మేము ఇచ్చేటి అన్నీ కూడా ప్యూర్గా ఆయుర్వేదిక్ మెడిసిన్ మాత్రమే. దీనివల్ల ఎలాంటి చాలా మంది అడుగుతుంటారు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా సార్ అని. ఆయుర్వేదిక్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఒకవేళ అది మంచి చేయకపోయినా ఎట్టి పరిస్థితుల్లో అది చెడు మాత్రం చేయదు. ఆ విషయాన్ని మాత్రం మీరు అందరూ గుర్తించండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా మంది ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడి అనేక రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ గురవుతున్నారు. సో మనం మొదటి నుంచి కూడా చాలామంది కూడా ఈ ఆయుర్వేదాన్ని పక్క పెట్టారు. మళ్ళీ దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఇప్పుడు aayurvedam వైపే మొగ్గు చూపడం అనేది జరుగుతుంది. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ కూడా చాలా మంది పొందడం జరుగుతుంది. ఇకపోతే చాలా మంది కూడా మేము రాలేకపోతున్నాం సార్, మాకు మెడిసిన్ కావాలని కూడా చాలా మంది కూడా కాల్ చేస్తుంటారు. వేరే వేరే స్టేట్స్ నుంచి, కొంతమంది వేరే దేశాల నుంచి కూడా చేస్తుంటారు. కానీ వేరే దేశాలు చేసేవారికి మేము కూడా చెప్తున్నాం, మేము ఇండియాలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతాము, కానీ వేరే స్టేట్స్ పంపించడం. దీనికి కారణం ఏంటంటే మేము మెయిన్గా మెడిసిన్ అనేది మేమే స్వయంగా తయారు చేస్తాం. దీని మీద ఎలాంటి లేబుల్స్, ఎలాంటి ప్రిస్క్రిప్షన్స్ ఉండవు కాబట్టి ట్రాన్స్పోర్ట్ దగ్గర మీకు ఇబ్బంది కలుగుతుంది. అదే ప్రాబ్లం వల్ల మేము క్యాష్ ఆన్ డెలివరీ కూడా చేయలేకపోతున్నాం. మీకు మెడిసిన్ కావాలనుకుంటే నేరుగా మాకు కాంటాక్ట్ చేసి మా యొక్క డీటెయిల్స్ తీసుకొని దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం వల్ల మీకు నేరుగా మీకు మెడిసిన్ మీ దగ్గర పంపించడం జరుగుతుంది. మెడిసిన్ చాలా మంది కూడా పొందుతున్నారు. చాలా మంది కూడా పొందని వాళ్ళకు కూడా మేము మళ్ళీ మళ్ళీ తిరిగి పంపించడం జరుగుతుంది. వాళ్ళతో కాంటాక్ట్లో ఉంటున్నాం. వచ్చే వరకు కూడా మా ఎంతో ప్రయత్నం మేము చేస్తున్నాము. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మెడిసిన్ చేరుతుంది. అందరు కూడా చేరిన వాళ్ళు మళ్ళీ కాల్ చేయడం, అది ఎలా వాడాలి ఏంటి అనేది కూడా, అదేవిధంగా ఫస్ట్ మంత్ అయిపోయినప్పుడు నెక్స్ట్ మంత్ కూడా వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా మేము గ్యాదర్ చేస్తుంటాం, ఎలా ఉంది రిజల్ట్ అని కూడా. దాన్ని బట్టి కూడా మేము మెడిసిన్ యొక్క కోర్స్ అనేది, ఇలా క్వాంటిటీ అనేది, పవర్ అనేది కూడా పెంచుతూ ఉంటాం. సో ఈ విషయాన్ని ఒక విషయాన్ని చాలామంది గుర్తించండి. ఇకపోతే చాలా మంది కూడా మా మొబైల్ నెంబర్స్ కలవడం లేదు, మాకు మా మెడిసిన్ కావాలని చాలా మంది వాట్సాప్ పెడుతుంటారు. దయచేసి వాట్సాప్లో హాయ్ బాయ్ పిచ్చి పిచ్చి మెసేజ్లు ఏం పెట్టకండి. మీ సమస్య గురించి పెట్టండి, మీ సమస్య సొల్యూషన్ గురించి అడగండి, కానీ వేరే ఏం పెట్టకండి. ఇక మీకు ఒకవేళ మీకు మా మెడిసిన్ నచ్చి మా కాంటాక్ట్ దొరకకపోతే, మా మెడిసిన్ కావాలి అనుకుంటే కనుక మేము మా అకౌంట్ డీటెయిల్స్ క్లియర్గా ఇస్తున్నాము. అకౌంట్ నెంబర్ కూడా చూడండి ఇప్పుడు 5219585722 7 SBI bank, IFSC code and Parakala branch. ఒకవేళ తేజ్ ద్వారా ట్రాన్స్ఫర్ చేయాలనుకున్న వారికి తేజ్ నెంబర్ 9949494184 కూడా చేయొచ్చు. ఒకవేళ పేటీఎం కావాలనుకుంటే 832856197 కూడా పంపించవచ్చు. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినాక ట్రాన్స్ఫర్ చేసినటువంటి స్టేట్మెంట్, మీ సమస్య, మీ ఏజ్, మీ ఫుల్ Address అన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్ 9703774711 పంపించినట్లయితే మేము చూసుకొని మీకు కాల్ చేసి మీ సమస్యని అడిగి మీకు మెడిసిన్ పంపించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది కూడా అడుగుతున్నారు, సార్ మాకు చాలా మందికి వాట్సాప్లు లేవని, చాలా మంది మీ అకౌంట్ డీటెయిల్స్ చెప్పమని, చాలా మంది కాల్స్ కలవడం లేదు, మేము మెడిసిన్ కావాలి అని చాలా మంది కూడా అడగడం జరుగుతుంది. అయితే ఇంకా కొన్ని కామెంట్స్ కూడా వస్తున్నాయి, నెగిటివ్ కామెంట్స్. డబ్బులు సంపాదించడానికి ఇదొక పద్ధతి అని ఒక అతను అడిగాడు. డబ్బులు సంపాదించడానికి ఇదొక మార్గం కాదు, మీ సమస్యకు ఇదొక మార్గం అని చెప్తున్నాం. ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా డబ్బులు లేకుండా ఎవరు ఏ పని చేయరు. ఆ విషయాన్ని మీరు గుర్తించండి. మీరు ఎక్కడికి వెళ్ళాలో దిక్కుతోచని పరిస్థితుల్లో నాటు వైద్యం ఎంతో మందికి దారి చూపించింది. కాబట్టి అది గుర్తుంచుకోవాల్సిన అవసరం చాలా మందికి ఉంది. అలా నెగిటివ్ కామెంట్స్ ఉన్న చేసేవాళ్ళు మా ఫోన్ నెంబర్ దాచుకోండి, మీ దగ్గర సేవ్ చేసుకొని పెట్టుకోండి, ఎప్పటికైనా ఫ్యూచర్లో మీకు కంపల్సరీగా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, సో ఎవరు ఏమనుకున్నా కూడా మీకు ఒకవేళ మెడిసిన్ కావాలంటే మాకు ట్రాన్స్ఫర్ చేసి వాట్సాప్లో మీ డీటెయిల్స్ అన్ని పంపించండి. తప్పకుండా మెడిసిన్ పంపిస్తాము. ఎలాంటి సమస్యలు లేవు, ఎలాంటి ఇబ్బందులు లేవు, ఎలాంటి ఫేక్ ఛానల్ అసలుకే కాదు, ఫుల్ జెన్యూన్గా రన్ చేస్తున్నటువంటి 100% guarantee channel. Okay friends, ఇకపోతే నా వీడియో కనుక మీకు నచ్చినైతే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Thank you.